హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున మన సాకేత్ మీడియా యూట్యూబ్లో ఈ రోజున మనం పాండురంగ స్వామి వారి దేవాలయం ఎక్కడ ఉన్నది, ఆ గుళ్ళో ఏమేమి స్వాములు ఉన్నారు, ఏ ఏ పూజలు జరుగుతాయి అనే విషయాన్ని మనమందరం కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మనకి ఎన్నిసార్లు భక్తులకి మనం చెప్పినా కూడా ఈ గుడి ఎక్కడ ఉంది మాకు తెలియదు, మేము ఎప్పుడూ చూడలేదు అని చెప్పి చాలామంది మనతో అంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ గుడి ఎక్కడుందో మీకు క్లియర్గా ఈ యూట్యూబ్లో చూపించడం జరుగుతుంది. మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు చీల్ రోడ్లో ఇది రామాలయం. మనం బస్ స్టాండింగు రామాలయం ఉంది కదా, ఆ రామాలయం దగ్గర నుంచి 4 అడుగులు వేసుకుంటూ వస్తే మనం కర్లపాలెం వెళ్ళేటువంటి రోడ్లో బయట అయ్యప్ప స్వామి వారి దేవాలయం దర్శనమిస్తుంది మనకి. దానికి ఒక్క అడుగు అలా ముందుకొస్తే మన శ్రీ రుక్మిణీ సమేత పాండురంగ స్వామివారి దేవస్థానం మనకందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు లోపలికి వెళ్ళి మనకి ఇక్కడ ఏమేమి స్వాములు ఉన్నారు, ఏమేమి విగ్రహాలు ఉన్నాయి, మనకి ఏమేమి పూజలు జరుగుతాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా లోపలికి రాగానే మనం కాళ్ళు కడుక్కుంటానికి ఇదిగో చూశారు కదా, ఇక్కడ ఒక బావి ఉంది. మనకి కాళ్ళు కడుక్కుంటానికి ట్యాపులు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాయి. దానికి పక్కనే నవగ్రహ మండపం, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలానే నవగ్రహాలు. ప్రతి ఒక్కళ్ళకి మన జీవితంలో ఆదిత్యాది నవగ్రహ దేవతల అనుకూలం కోసం ప్రతి నిత్యము కూడా మనమందరం కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉంటాం. అందులో ముఖ్యంగా శనేశ్వరుడికి తైలాభిషేకాలు, ఈ విశేష పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటాం. అది నిర్వహించుకుంటానికి మనం నూతనంగా ఒక 2 ఏళ్ల క్రితం నిర్మించినటువంటి ఈ నవగ్రహ మండపం ఇది. మనకిక్కడ జపాలు, హోమాలు, పూజా కార్యక్రమాలు అన్నీ కూడా మీ చేతులతో స్వయంగా నిర్వహించడం జరుగుతుంది. చూశారు కదా. ఇప్పుడు మనం ఈ దేవాలయంలో అతి ప్రాచీనమైనటువంటి నాగేంద్ర స్వామి వారి పుట్టను చూద్దాం. ఎన్నో ఏళ్ల నుంచి అతి ప్రాచీనమైనటువంటి పురాతనమైనటువంటి నాగేంద్ర స్వామి పుట్ట అందరికీ నాగుల చవితి రోజు బాపట్లలో ఉన్నటువంటి అశేష భక్తజనం వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించుకునేటువంటి స్వామివారి నాగేంద్ర స్వామివారి పుట్ట. ఇక్కడ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, మానసాదేవి అమ్మవారు, జంటనాగులు, నాగేంద్ర స్వామి పుట్ట ఇవన్నీ కూడా మనకి దర్శనమిస్తాయి. లోపలికి రాగానే మానసాదేవి దగ్గర వివాహాలు కానివారు, సంతానం లేనివారు, ఏదన్నా మనసులో బలమైన కోరిక అనుకొని తీరని వారు వారందరూ కూడా ప్రతినిత్యం ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. పుట్ట దగ్గరికి విశేషంగా ప్రతి ఆదివారం, మంగళవారం భక్తులందరూ వచ్చి స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ పుట్టకి పక్కనే మన ఉమామహేశ్వర స్వామివారు దర్శనమిస్తారు మనకి. ఎదురుగా నంది స్వామివారు, ఉమామహేశ్వర స్వామివారు. చిన్న విగ్రహం అయినప్పటికీ ఆయనలో ఉన్న శక్తి అతీతమైన శక్తి. ప్రత్యక్షంగా నేనే చాలా ప్రయోజనాలు పొంది ఉన్నాను. స్వామివారిని పూజించి స్వామివారిని మనసులో తలుచుకొని ఎన్నో ఎంతమందికో కానటువంటి పనులన్నీ కూడా మన ఉమామహేశ్వర స్వామివారికి అభిషేకం చేసుకొని పూజ చేసుకొని వెళితే ఆ పనులు ఎన్నో అయిన పనులు మనకి వచ్చి భక్తులంతా కూడా చెప్పి ఉన్నారు, మాకు ఈ పని జరిగింది అని. చాలా పవర్ఫుల్ స్వామి ఉమామహేశ్వర స్వామి వారు. ఆయన కూడా మన దేవాలయంలో కొలువుదీరి ఉన్నారు. ప్రతి సోమవారం పంచామృతాలతో అభిషేక కార్యక్రమాలు, కార్తీక మాస విశేష పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇక్కడ జరగటం విశేషదాయకం. అదేవిధంగా రావి చెట్టు, వేప చెట్టు కలయిక స్వామివారి పురాతనమైనటువంటి దేవాలయం నిర్మించిన దగ్గర నుంచి ఉన్నటువంటి ఈ చెట్టు, ఈ చెట్టుకు కూడా సంతానం లేనివారు తమ ముడుపుల్ని కట్టుకోవటం, ఆ అమ్మవారికి మొక్కుకోవటం, అమ్మవారికి మొక్కుకొని తమ మొక్కుల్ని మరి నెరవేరిన తర్వాత వచ్చి తీర్చుకోవటం చాలా విశేషదాయకం. ఒకప్పుడు మన ఈ పుట్ట దగ్గర ఆ చెట్టుకి మొక్కుకొని పొంగళ్ళు చేసుకొని ప్రతి ఒక్కరూ అయిన తర్వాత దేవాలయానికి వచ్చి స్వామివారికి పూజ చేసుకొని పొంగళ్ళు పెడతాం చాలా ఆనవాయితీగా వచ్చేది. అదేవిధంగా ఇక్కడ మనం బెంచీలు చూస్తున్నాం. ఇవన్నీ కూడా మనం ఈ గుళ్ళన్నీ కూడా తిరిగి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని వచ్చి సేద తీర్చుకుంటానికి కాసేపు అలా కూర్చుంటానికి చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా దేవాలయంలోకి ఎంట్రన్స్ అవ్వంగానే శ్రీ రాధాకృష్ణులు, దాని ఎదురుగా కొలను, రాధాకృష్ణులు. ఎంతోమంది ఫోటోగ్రఫీ కోసం ఫోటోలు తీసుకుంటానికి ఇక్కడికి బయట నుంచి కూడా కదిలి వస్తూ ఉంటారు. ఏదన్నా చిన్న చిన్న ఫోటోషూట్లు, పెళ్ళికి ముందు టీజర్లు అట్లాంటివి తీసుకుంటానికి మన దేవాలయానికి చాలామంది భక్తులు వచ్చి మన అడిగి పర్మిషన్ తీసుకొని ఈ దేవాలయంలో ఇటువంటి ఫోటోషూట్లు, టీజర్లు కూడా తీసుకుంటూ ఉన్నారు. ఒక రెండు టీజర్లు కూడా పెళ్ళికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్ లాగా చేసుకున్నవి మన దేవాలయంలో ఉన్నవి.
అదేవిధంగా శ్రీ రుక్మిణీ సమేత పాండురంగ స్వామి వారి దేవాలయం, శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయంలో చక్కగా షెడ్లేసి మనం చిన్న చిన్న పెళ్ళిళ్ళు, మన గుళ్ళో కార్యక్రమాలు అవన్నీ కూడా చేసుకుంటానికి ప్రశాంతమైనటువంటి వాతావరణం. 1000 మందికి పైగా జనాలు వచ్చినా కూడా ఎక్కడా ఇరుగ్గా ఉండకుండా ప్రశాంతంగా కూర్చొని ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారిని పూజించుకునేటువంటి భాగ్యం ఉన్నటువంటి మన ఈ దేవాలయం చాలా ఖాళీ ప్లేసు, విశాలమైన ఇది. మనం ఎంత మనస్సులో ఏదన్నా బాధలు కానీ ఏదైనా టెన్షన్స్ కానీ అలాంటివి పెట్టుకొని మనం దేవాలయానికి వచ్చినప్పుడు ఈ దేవాలయంలో ఉన్నటువంటి ఈ వాతావరణాన్నంతా కూడా చూసి ప్రశాంతమైనటువంటి మనస్సుతో బయటకు వెళ్ళే భక్తులు అవి ఎంతోమంది నాకు ఈ దేవాలయంలో చెప్పున్నారు, స్వామి మేమెప్పుడూ ఈ గుడికి రాలేదు, ఇదే ఫస్ట్ సారి, ఇదే మొదటిసారి రావటం, కానీ ఒక్కసారి అట్లా వచ్చి కూర్చొని ప్రశాంతంగా ఉంటే మా మనసంతా కూడా ఆ టెన్షన్స్ ఆ బాధలు అన్నీ కూడా తొలగిపోయి మనసంతా ప్రశాంతంగా అయిపోయింది అని చెప్పి మనకు చెప్పి ఉన్నారు. మనం దేవాలయంలోకి రాగానే వీరాంజనేయ స్వామివారు ఆ సంజీవని పర్వతాన్ని పట్టుకొని స్వామివారు మనకు దర్శనమిస్తారు. వీరాంజనేయ స్వామివారు ఇక్కడ మనం ఏదన్నా మొక్కుకొని స్వామివారికి ఆకు పూజ చేయించినట్లయితే ఆ కోరికలన్నీ కూడా తప్పక నెరవేరుతాయి. చాలామంది మన దగ్గర పూజా కార్యక్రమాలు చేయించుకున్న వాళ్ళు చెప్పి ఉన్నారు, మాకు స్వామివారికి మొక్కుకొని ప్రదక్షిణాలు చేసి పూజ చేయించుకుంటే మేము అనుకున్న పనులు మాకు జరిగినాయి అని చెప్పి భక్తులు చాలామంది మనకు తెలియజేసి ఉన్నారు. అదేవిధంగా మన రుక్మిణీ సమేత పాండురంగ స్వామివారు ఎంత చక్కగా ఎంత ఆహ్లాదంగా ఆ స్వామిని చూడగానే చూడండి, మన మనస్సులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతమైనటువంటి మనస్సు వచ్చేటువంటి ఆ సుందరమూర్తిని చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఎంత చక్కగా ఉన్నారో. అదేవిధంగా స్వామివారి ఉత్సవమూర్తులు, కళ్యాణోత్సవం జరిగేటువంటి ఉత్సవమూర్తులు, మనం ప్రతినిత్యం పూజించుకునేటువంటి లలితా త్రిపుర సుందరి అమ్మవారు. ఇక్కడ ప్రతినిత్యము అమ్మవారికి కుంకుమ పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మన దేవాలయంలో సీతారాములు, వీరికి కూడా శ్రీరామనవమి రోజు ప్రతి సంవత్సరం కళ్యాణోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా గణపతి నవరాత్రులు, దుర్గా అమ్మవారి దేవీ నవరాత్రులు, విశేష పూజా కార్యక్రమాలన్నీ కూడా మన దేవాలయంలో జరపబడుతూ ఉంటాయి. రుక్మిణీ సమేత పాండురంగ స్వామివారికి కృష్ణాష్టమి విశేష పర్వదిన పూజా కార్యక్రమాలు. అమ్మవారు లలితా త్రిపుర సుందరి అమ్మవారు.
మన దేవాలయంలో జమ్మి చెట్టు, ఇక్కడ ఈ జమ్మి చెట్టుకి సెమీ వృక్షానికి మనం దసరా నవరాత్రుల్లో పూజలు చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఉసిరి చెట్లు మనం కార్తీక మాసంలో ఎంతోమంది భక్తులు ఎంతోమంది ఈ దేవాలయానికి వచ్చి వనభోజనాలు చేసేటువంటి ఆనవాయితీ ఎప్పటి నుంచో మన దేవాలయంలో జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఒక కూటమిలాగా వచ్చి ఇక్కడ వనభోజనాలు చేయటం, ప్రశాంతమైన ఆహ్లాదకరమైన ఈ వాతావరణంలో కాసేపు అలా సేద తీర్చుకొని వెళ్ళటం చాలా ఆనవాయితీగా వస్తూ ఉన్నది. మన ఈ రుక్మిణీ సమేత పాండురంగ స్వామివారి దేవాలయంలో నెల పూజా కార్యక్రమాలు, సంవత్సర పూజా కార్యక్రమాలు, మీ గోత్రనామాలతో ప్రతినిత్యము కూడా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఎవరికైనా ఈ దేవాలయం తెలియని వారు ఉంటే ఒక్కసారి వచ్చి స్వామివారిని దర్శించుకొని మనం ఇప్పుడు చూపించినటువంటి ఆదిత్యాది నవగ్రహాలు, శ్రీ నాగేంద్ర స్వామివారి పుట్ట, మానసాదేవి అమ్మవారు, అలానే సీతారామచంద్రమూర్తి, రుక్మిణీ సమేత పాండురంగ స్వామివారు, శ్రీ వీరాంజనేయ స్వామివారు, లలితాదేవి అమ్మవారు, ఉమామహేశ్వర స్వామివారు, వీరందరినీ దర్శించుకొని భక్తులు తరించవలసిందిగా కోరుచున్నాం. శ్రీ రుక్మిణీ సమేత పాండురంగ స్వామివారి దేవస్థానం, శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం, చీల్ రోడ్, బాపట్ల.